దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. అందరూ బాగున్నారా? రండి, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం నలభై అధ్యాయంలో మనం ధ్యానం చేసుకుని దైవ వర్తమానం పొందుకొని దైవ ఆశీర్వాదాలు పొందుకుందాం. యెహోవా కొరకు నేను సహనంతో కనిపెట్టుచున్నాను, ఆయన నాకు చెవియొగ్గి నా మొర్ర ఆలకించెను. ఈ పూట మనకు దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానము, దేవుని కొరకు నేను సహనంతో కనిపెట్టుకుంటే ఆయన మనకు చెవియొగ్గి మన మొర్ర ఆలకించెను ఆలకించెను. I waited a patiently for the Lord and he inclined unto me and heard my cry. Heard my cry. ఎప్పుడు ఆయన వింటాడు? అందుకే అంటున్నాడు కదా, నూట పదహారు రెండో కీర్తనలో ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన నాకు చెవి యొగ్గెను, నా జీవితకాలం అంతా నేను ఆయనకు మొర్ర పెట్టెదను. కీర్తనకారుడు ఎంత చక్కటి మాటలు చెప్తూ ఉన్నాడు. ఆయన నాకు చెవి యొగ్గెను, ఆయన నాకు, ఎందుకంటే మన సహనముతో కనిపెట్టినప్పుడు మనకు చెవి యొగ్గుతానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సహనంతో కనిపెట్టినప్పుడు మన మొర్ర ఆలకించినటువంటి దేవుడు ఆయన అంటున్నాడు కదా, ఆయన నాకు చెవి యొగ్గాడు, ఆయన నా మాట వింటున్నాడు కాబట్టి నా జీవితకాలం అంతా కూడా నేను ఆయనకు మొర్ర పెడతానని కీర్తన నూట పదహారు రెండులో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా చూసినట్లయితే కీర్తనలో ముప్పై నాలుగు పదిహేనులో ఆ వాక్యంలో, యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నది. యెహోవా నీతి, యెహోవా దృష్టి ఎవరిని ఎవరి మీద ఉందండి? నీతిమంతుల మీద ఉన్నది. యెహోవా దృష్టి నీతిమంతుల మీద. ఎందుకంటే ఆయన ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నాయి. The eyes of the Lord are upon the righteous and his ears are open unto their cry. Ear his ears, the Lord of ears are inclined to their cry and hears the ear are open unto their cry. వారిని వారి యొక్క మొరలకు చెవి యొగ్గుతూ ఉన్నాడు. చూడండి, ఒక్కొక్కసారి మనం అనేక సార్లు మర్ర పెడుతూ, ఏడుస్తూ, బాధపడుతూ, గ్రోనింగ్ చేస్తూ ఎన్నో సమస్యల్లో హృదయంలో వేదన చెప్పుకోలేని వేదనతో ఉంటాం. కానీ ఈ వేదన, ఈ సమస్య నువ్వు స్నేహితులతోనూ బంధువులతోనే నువ్వు చెప్పుట కంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి ఎదుట నువ్వు మోకాళ్ళు నువ్వు చెప్పినట్లయితే దేవుడు నీ మొర్ర ఆలకిస్తాను అంటున్నాడు. నీతిమంతుల మొర ఆయన చెవి యొగ్గి ఆలకించును. నీతిమంతుల మొర నీతిమంతుల మీద ఉంది ఆయన దృష్టి అంతా కూడాను. ఇంకా ఇంకా చూసినట్లయితే నూట ముప్పై కీర్తన ఆ రెండు వాక్యంలో ఉంటుంది, ప్రభువా నా ప్రార్థన ఆలకించుము, నా నీ చెవి యొగ్గిన ఆర్తధ్వని వినుము. ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా దావీదు కీర్తనలు అవనివ్వండి, మోషే గారి కీర్తన అవనివ్వండి, ఆసాపు గారి కీర్తనలు అవనివ్వండి, సాల్మోన్ రాసిన కీర్తనలు అవనివ్వండి, ఎవరు రాసినా ప్రతి ఒక్కరూ కూడా అంటున్నారు, ప్రభువా నా మొర్ర ఆలకించు, నా మొర్ర ఆలకించు. వాళ్ళ మొర్ర ఆలకించడానికి, వాళ్ళ ప్రార్థన ఆలకించడానికి వాళ్ళు పడినటువంటి తపన ఎంత ఉంది, వాళ్ళు పడిన ప్రయాస ఎంత ఉంది. వాళ్ళు ఏదో ఉరికే మొర్ర ఆలకించమంటారు. అసలు మొర్ర పెట్టడం వల్ల ఉద్దేశం ఏంటి, ఆడడం వల్ల ఉద్దేశం ఏంటి అంటే దాని వెనుక ఎంత భయంకరమైన అగాధమైనటువంటి చీకటి ఉందో వాళ్ళకి తెలుసును. ఆ చీకటిలో నుంచి బయటికి రావడానికి వాళ్ళు మొరపెడుతూ ఉన్నారు. ఈరోజు ఏ చీకటిలో ఉన్నావు ప్రియమైన సహోదరుడా సహోదరి, నువ్వు ఏ చీకటిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇక ఆయన మొర్ర అయితే ఆలకించడానికి ఉన్నాడు. మొట్టమొదటిగా be prepared as righteous in the name of the.